ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మాటను మీతో పంచుకుని ఆశ కలిగి ఉన్నాను. మానవునికి దేవుని ద్వారా పొందుకోవలసినటువంటి నాలుగు ప్రాముఖ్యమైనటువంటి అవసరతలు ఉన్నాయి. అది మొదటిది పోషణ, రెండవది సంరక్షణ, మూడవది సమాధానము, నాలుగవది ఆశీర్వాదము. ఈ నాలుగు విషయాలు కూడా మానవుడు దేవుని దగ్గర నుంచి పొందుకోవాలని ఆశ కలిగి జీవిస్తాడు. మనలో చాలామందికి పోషణ విషయంలో ఏనాడు కానాడే అయ్యా మనుదిన ఆహారం నేను మాకు దయచేయము అని మనము దేవుని వైపు ప్రార్థిస్తూ దేవుని వైపు ఎదురు చూస్తూ ఉంటాం. కనుక అలాంటి పోషణ దేవుని ద్వారా మనం పొందుకోవాలని ఆశ కలిగి ఉంటాం. కనుక పోషణ మానవునికి చాలా అవసరమైనటువంటిది. రెండవది సంరక్షణ. మానవుడు ఎటు వెళ్ళినా, మానవుడు ఎక్కడ ఉన్నా దేవుని యొక్క సంరక్షణ లేకపోతే మానవుడు ఏ క్షణమున ఏమవుతాడో మనం దాన్ని నిశ్చయముగా మనం చెప్పలేం. అలాగనే సమాధానం అనేటువంటిది మానవ జీవితానికి చాలా అవసరం. సమాధానము కలిగి మనం లేకపోతే మనం ఎప్పటికప్పుడు మన హృదయము పగతోనూ ఈర్ష్యతోనూ రగిలిపోతూ ఉంటుంది. అందుచేత సమాధానము మానవునికి చాలా అవసరం. అలాగనే ఆశీర్వాదం, ఈ ఆశీర్వాదము మనుషునికి చాలా అవసరం. ఎందుకంటే ఆశీర్వాదం ఉంటేనే కదా మానవుడు దినదినము అంచెలంచెలుగా ఆశీర్వదించబడడానికి అవకాశం ఉంటుంది. అందుచేత ఈ నాలుగు విషయాలు కూడా మానవునికి దేవుని ద్వారా పొందుకోవలసినటువంటి అతి ప్రాముఖ్యమైన అత్యవసరమైనటువంటి అవసరత. అందుచేత ఈ నాలుగు విషయాలు మనము పొందుకోవాలి అనేటువంటి ఆలోచన వింటున్న నీలో మనలో కూడా ఉంటది కదా. పోషణ అవసరం, సంరక్షణ అవసరం, సమాధానం అవసరం, ఆశీర్వాదం అవసరం. అందుకే భక్తుడు ఇరవై మూడవ కీర్తన మొదటి నుంచి ఆరు వచనాల్లో ఆయన ఒక గొర్రె వలె పోల్చుకుంటూ నాకు కాపరి దేవుడే అని చెప్పి కాపరి గొర్రెను ఎలాగైతే ప్రేమిస్తాడో, కాపరి గొర్రెను ఎలాగైతే ఆదరిస్తాడో వాటన్నిటి గురించి దావీదు మహారాజు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లను ఆయనను పరుండు చేయుచున్నాడని చెప్పి మొదటి ఒకటి రెండు వచనాలు మాట్లాడతాడు. ప్రియులారా, ఆయనే మన పోషకుడు. ఈరోజు మనం పోషించబడాలంటే ఈ లోక సంబంధమైనటువంటి భౌతికమైనటువంటి జీవితంలో పోషణ చాలా అవసరం. అందుచేత ఆయన మనలను పోషించేటువంటి దేవుడు. తరువాత మూడు నాలుగు వచనాల్లో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, ఏ అపాయముకు నేను భయపడను, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును అని వ్రాయబడి ఉంది. నిజమే కదా ప్రియులారా, ఆయన యొక్క ఆదరణ అనగా ఆయన యొక్క సంరక్షణ మనిషికి చాలా అవసరం. కనుక దావీదు, అయ్యా నేను ఒక గొర్రెను నాయనా, నాకు పోషకుడు నీవే, గాఢాంధకారపు లోయలో నేను ఉన్నప్పటికీ నాకు సంరక్షకుడు నీవే అంటున్నాడు. అలాగే ఐదవ వచనంలో అంటున్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదు. ప్రియులారా, సహజంగా మానవునికి శత్రువులు ఈరోజు మిత్రులు, రేపు శత్రువులు అవుతూ ఉంటారు. సహజంగా మనుషుడికి శత్రువులు, విభేదాలు కలుగు చేసేటువంటి మనుషుల మధ్య జీవించినప్పుడు మనకు సమాధానం చాలా అవసరం. గొర్రెలకు కూడా సమాధానం అవసరం అన్నప్పుడు కాపరి ఏం చేస్తాడంటే వాటిని క్రమపరిచి వాటిని నడిపించే విషయంలో ఆయన ఏం చేస్తాడంటే వాటిని అన్నింటిని కూడా చక్కగా వెంబడించేటట్లుగా వాటికి సమాధానం కలిగి వాటికి ముందు కొనసాగేలాగిన వాటిని నడిపిస్తూ ఉంటాడు. అలాగే దేవుడు మనకు సమాధానాన్ని అనుగ్రహించేటువంటి వాడు. ఆరవ వచనంలో ఆయన అంటాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమముల నా వెంట వచ్చును అంటున్నాడు. అనగా ఆశీర్వాదం, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసం చేస్తాను అంటున్నాడు. ప్రియులారా, నా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒక ఆ మనుషుని కావలసినటువంటి పోషణ, సంరక్షణ, సమాధానము, ఆశీర్వాదము ఎంత అవసరమో ఆయన దావీదు ఏమన్నాడంటే, అయ్యా నీవు నాకు కాపరిగా ఉండి ఒక గొర్రెను ఒక కాపరి ఎలాగైతే పోషిస్తాడో, గొర్రె యొక్క పోషణను కాపరి ఎలా చూస్తాడో, గొర్రె యొక్క సంరక్షణను కాపరి ఎలాగైతే చూస్తాడో, గొర్రె యొక్క సమాధానాన్ని కాపరి ఎలాగైతే చూస్తాడో, గొర్రె కొరకు ఆయన ఎంత ప్రయాసపడి అది ఆశీర్వాదకరంగా ఫలించేలాగున కాపరి ఎంతగా నడిపిస్తాడో ఆ రీతిగా నువ్వు నన్ను నడిపించు ప్రభు అని చెప్పి ఆయన తన్ను తాను గొర్రెగా పోల్చుకుంటున్నాడు. దేవుని మీద ఆధారపడేటువంటి వాడు నిజమైన గొర్రె. ఈరోజు నీవు దేవుని మీద ఆధారపడితే అయ్యా నీవే నా కాపరి అని నువ్వు చెప్పు. కనుక మానవుడు నిజమైన గొర్రె, క్రైస్తవుడు నిజమైన గొర్రె. అందుకే ప్రభు అంటాడు యోహాను సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నేను గొర్రెలకు మంచి కాపరిని అంటున్నాడు. ఆయన మనకు మంచి కాపరి. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం అంటాడు, నా గొర్రెలు నా స్వరము వినును అంటున్నాడు, నేను వాటిని ఎరుగుదును అంటున్నాడు, అవి నన్ను వెంబడించును అంటున్నాడు. ఈ దినాన్ని నీవు ప్రభువుకు వెంబడిస్తే, అయ్యా నీవు నా కాపరివి, నా సంరక్షకుడివి, నా పోషకుడివి, నాకు సమాధానం కలుగు చేయవాడు, నన్ను ఆశీర్వాదంలోనికి నడిపించువాడు అని నీవు ఆ కాపరైన దేవుని మీద నువ్వు ఆధారపడి ఆయన వెంబడిస్తే ఈ నాలుగు ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. అటు ఆశీర్వాదాలు, అటు కృపా సమాధానములు దేవుడు నిండుగా మెండుగా నీకు అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you. Praise Lord.